ఈరోజు మనం ఆస్ట్రాలజీలో ఒక ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్ చూద్దాం. ఇదేంటంటే అద్భుతమైన వాహన యోగం. అంటే సాదా సీదా కాదు, అద్భుతమైన వాహన యోగం జాతకంలో ఎలా ఉంటుంది అంటే అంటే ఒక చిన్న ఒక బైక్తోనో లేదా ఒక స్కూటీతో లైఫ్ అంతా కలిపి గడిపేసాం, ఒక కార్తో లైఫ్ అంతా గడిపేసాం, ఇలా చెప్పట్లేదు నేను. ఒక స్కూటీ, ఒక బైక్, ఒక కార్ కాదు, మల్టిపుల్ కార్స్. అంటే ఒక ఒక నాలుగు ఆడీలు, ఒక బిఎండబ్ల్యూ, ఒక బెంజ్, అంటే మల్టిపుల్ కార్స్ అండ్ ఒక ప్రైవేట్ జెట్ లేకపోతే చాపర్, ఇవన్నీ ఒక జాతకంలో ఎలా వస్తాయి అంటే ఏ కాంబినేషన్ ఉంటే వస్తాయి. దానికి వెరీ వెరీగా త్రీ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. ఒకటి ఇప్పుడు చెప్తాను, ఇంకా రెండు పాయింట్స్ లాస్ట్లో వినండి. మిగతా మధ్యలో చెప్పే ఒక ఫోర్ ఫైవ్ పాయింట్స్ ఉంటాయి, అవి నార్మల్, అంటే ఎవరికైనా ఒక వాహన యోగం మేబీ ఒక కార్తో.